హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. YouTube 10Kను అండ్ ఇన్స్టాలో 20K అయినందుకు పిల్లలంతా కేక్ తీసుకొచ్చి సెలబ్రేషన్ చేశారు. నందు వాళ్ళైతే ఎప్పటి నుండో ఎప్పుడు చేద్దాం ఎప్పుడు చేద్దాం, ఎంత మంది సబ్స్క్రైబర్స్ అయ్యారని రోజు నన్ను అడిగేవారు. వాళ్ళందరి కోసం సండే సెలబ్రేషన్ జరిగింది. వీడియో కొంచెం లేట్ అయింది, కానీ నన్ను ఎంతగానో ఆదరించి అభిమానించి ప్రేమించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఒక మనిషి కష్టపడినా సరే ఎంతైనా సరే ఒక మనిషి అభిమానాన్ని సంపాదించుకోవాలంటే చిన్న ఈ అదేమీ కాదు. ఇంతమంది 10,000 మంది నా వెనకమాల ఉన్నారు, ఇన్స్టాలో 20K ఉన్నారు అంటే నాకు ఎంత సంతోషంగా ఉందో. అందరూ ఫుల్ ఎంజాయ్ చేసాం. కవిత ఆలపాటి ఇన్స్టా పేజ్ని ఎంత ఓన్ చేసుకున్నారంటే ప్రతి ఒక్కళ్ళు అమ్మ అక్క చెల్లి అంటూ ఎంత ఆదరాభిమానాలతో పిలుస్తారంటే అంత ఆదరాభిమానాలతో పిలుస్తారు. ఇన్స్టా ఫాలోవర్స్ అయితే ఒక్క వాళ్ళు కూడా నన్ను డిసప్పాయింట్ చేసే వాళ్ళు ఉండరు. ఎంత మంచి ఎంకరేజ్మెంట్ అంటే సొంత చెల్లిని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేస్తారనమాట. ప్రతి ఒక్క అన్నదమ్ములకు అక్క చెల్లెలకు ధన్యవాదాలు. యూట్యూబ్లో కూడా ప్రతి శారీ చూసి స్క్రీన్ షాట్ పెట్టి ఇది బాగుందక్క, ఇది బాగా తెస్తున్నారు అలా అని ఎక్కడెక్కడికో ఒకరికొకరు షేర్ చేసుకుంటూ వస్తూ ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక మనిషి ఇంకొక మనిషి నుండి ఇంత ఆదరణ పొందడం చిన్న విషయం కాదు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రతి సంతోషాన్ని మీతో సెలబ్రేషన్స్ని షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా మంచిగా ఎంకరేజ్ చేస్తారని, ఇంకా సబ్స్క్రైబ్స్ ఎవరైనా చేసుకోకపోతే చేసుకుని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మంచి లైక్స్తో కామెంట్స్తో ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు. బ్యాడ్ కామెంట్స్ 1-2 వచ్చినా నేను పట్టించుకోను. అవి నాలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరి చేసుకోవడానికి అని నేను అనుకుంటాను. ఏమైనా మంచి గుడ్ కామెంట్స్ వస్తే నన్ను ఆదరించి అభిమానించే వాళ్ళు ఇంతమంది ఉన్నారా అని వాళ్ళందరితోనూ నేను చాలా సంతోషంగా గడపడానికి ట్రై చేస్తాను. మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేకుండా నేను ఏది చేయలేను కాబట్టి ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న మా ఆయన గారికి, పిల్లలకి, చుట్టుపక్కల అక్క వాళ్ళంతా కూడా చాలా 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 మా పక్కన వాళ్ళందరూ ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు మర్చిపోకుండా ప్రతి అక్క వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు నన్ను చాలా బాగా ఆదరిస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళలానే చూస్తారు. అందరూ కూడా చక్కగా నా వీడియోస్ని చూడడంతో పాటు కనిపించగానే కవిత అది ఇది అని అలా అని ఇలా అని జోక్గా మాట్లాడుతూ చాలా ఎంకరేజ్ చేస్తారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు దీని మీద ఇంత కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఒక 1 ఇయర్లోనే నేను మంచి గ్రోత్ అనేది చూశాను మీ అందరి ఆదరాభిమానాల వల్ల. ఎంత హ్యాపీగా జరిగిందంటే celebration super full happy enjoy చేసాం. బాగమ్మ వాళ్ళు కూడా వచ్చారు అండ్ వాళ్ళతో పాటు కుక్క పిల్లని తీసుకొచ్చారు. ఫుల్గా వాళ్ళైతే కేక్ తినిపించి నాకు విష్ చెప్పింది బాగమ్మ. అండ్ వాళ్ళు అందరూ వచ్చిన వాళ్ళంతా చాలా బాగా విష్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంత మంచి మూమెంట్ మీ అందరి వల్లే నాకు దక్కింది కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
రిషి వాళ్ళు ఎంత బాగా అల్లరి చేశారంటే అంత బాగా. నందు, వికాష్, రిషి, జెన్నీ అందరూ వచ్చారనమాట. అందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి ఆంటీ ఛానల్ అని చెప్పేసి ఫుల్గా నాకు <laughs> సపోర్ట్ చేస్తూ వాళ్ళు రోజు కొట్టు దగ్గర ఫుల్ గోల గోల చేస్తారు వీడియోస్ కోసం. ఇంత మంచిగా అసలు పిల్లలు పెద్దలు అందరూ ఆదరించేలా నా ఛానల్ అయితే ఇంత మంచి అభిమానం ఆదరణ మీ వల్ల దక్కిందన్నమాట. ఇదైతే ఎంత క్యూట్గా ఉందో చూడండి. బయట నుండి అనిలు అండ్ వంశీ కూడా వచ్చారు కేక్ కటింగ్కి అయితే. మెయిన్ వాళ్ళు ప్రతి సెలబ్రేషన్లో సొంత అక్కని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తారు. నిజంగా వాళ్ళు నిజంగానే దేవుడు ఇచ్చిన మంచి తమ్ముళ్ళు. Thank you Vamsi and Anil, thank you so much. మీ ఇద్దరు కూడా నన్ను ఎంత బాగా ఓన్ చేసుకుంటారంటే సొంత సిస్టర్లా ప్రతి మూమెంట్లో నాతో సపోర్టింగ్గా ఉన్నందుకు. ప్రతి సెలబ్రేషన్కి వాళ్ళ వంతుగా ప్రతి దాంట్లోనూ వాళ్ళు చేయాల్సింది చేస్తూనే ఉంటారన్నమాట. ఇంత మంచి ఆదరణ అభిమానాలు ఎంత పుణ్యం చేసుకుంటే దక్కుతాయి కదా. అవును, సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. ఇంకా మంచిగా జరగాలి, ఇంకా మంచి బూస్టప్ని ఇవ్వాలి. నెక్స్ట్ నుండి గివ్ అవే కూడా పెట్టాలి అని అనుకుంటున్నాను. గివ్ అవే పెట్టాలి అండ్ నేను కూడా మంచిగా అందరికీ మంచి మంచి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి. ఇలా చాలా అయితే ప్లాన్ చేసుకున్నాను. యూట్యూబ్ ఛానల్ గ్రోత్ని బట్టి, మానిటైజేషన్ బట్టి నా యూట్యూబ్ జర్నీ అనేది ఒక వీడియో అనేది పెడతాను. చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తుందా అక్క ఏంటి అని. దానికి సంబంధించింది కూడా నేను ఫుల్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇన్కమ్ వస్తుందా లేదా, నా గ్రోత్ ఏంటి, యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటికి ఏం చేంజ్ ఉంది అన్నీ కూడా పెడతాను. బయట అయితే కొంచెం సేపు ఇలా టైం స్పెండ్ చేశారు అందరూ కూడా, అల్లరి అల్లరి చేస్తూ కొంచెం స్నాక్స్ అయితే తిన్నాం. శాంతక్క నా ప్రతి వీడియోలోనూ నన్ను ఫస్ట్ నుండి ఎంకరేజ్ చేస్తుంది. కానీ ఈరోజు అక్క కూడా వీడియోలో రావడం చాలా సంతోషం.